Everyone, welcome to my channel. So ఈ అప్డేట్ మనకి సావరిన్ గోల్డ్ బాండ్స్ కొత్త సిరీస్ గురించి అండి. ఈ series twenty three twenty four fourth series ఈ ఫిబ్రవరి మనకి ట్వెల్త్న ఆల్మోస్ట్ ట్వెల్త్ నుంచి ఓపెన్ అవుతుందండి, సిక్స్టీన్త్ వరకు ఉంటుంది. సో చాలామంది ఈ సావరిన్ గోల్డ్ బాండ్స్ కొత్త ఇష్యూ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇన్వెస్ట్ చేద్దామా అని చూస్తారు. ఎందుకంటే మనం గోల్డ్లో చాలా రకాలుగా ఇన్వెస్ట్ చేస్తామండి. ఫిజికల్ గోల్డ్ చేస్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తాము, అండ్ గోల్డ్ ఈటీఎఫ్స్ చేస్తాము, and sovereign gold bonds have become more popular nowadays. ఎందుకంటే మనం వన్ ఇయర్ రిటర్న్స్ చూసుకుంటే eight point nine two, three years returns చూసుకుంటే nine point five five, and five years returns మనం చూసుకున్నట్లయితే thirteen point five five returns, spectacular returns మనకి ఇచ్చాయండి. రీసెంట్గా ఒక ఇష్యూ అంటే మనకి ట్వం టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన ఇష్యూ మనకి ఆల్మోస్ట్ ఈ ఈ ట్వంటీ ఫోర్లో మనకి మెచ్యూర్ అయిందండి. ఎందుకంటే దాని maturity period eight years. So they have given almost almost the return is one sixty three percent absolute return and internal rate of return మనకి thirteen point six percent rate of return మనకి సిఏజిఆర్ వచ్చిందండి. So this was the record for sovereign gold bonds. So so like ఇక్కడ దీంట్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే సేఫ్టీ ఉంటుంది, అండ్ గవర్నమెంట్ ప్యూరిటీ బ్యాకప్ ఉంటుంది, and you will get two point five percent మనకి ఇంట్రెస్ట్ అనేది మనకి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఈ two point five percent semi annually మనకి మన అకౌంట్లో క్రెడిట్ అవుతుందండి. అండ్ మీకు ఎప్పుడైతే అంటే ఎయిట్ ఇయర్స్ మెచ్యూరిటీ తర్వాత మీరు అమౌంట్ని తీసుకునేటప్పుడు అప్పుడున్న మార్కెట్ వాల్యూకి మీకు మొత్తం ఈ బాండ్ అంటే మీరు ఎన్ని యూని ఎన్ని గ్రామ్స్ తీసుకున్నారో ఆ గ్రామ్ మార్కెట్ వాల్యూకి ఆ టైంకి మెచ్యూరిటీ టైంకి ఉన్న టై మెచ్యూరిటీ టైం ఉన్న ఆ ప్రైస్కి మీకు మీకు సెటిల్ చేస్తారు. సో క్యాపిటల్ ఎప్రిసియేషన్ ఉంటుంది, and two point five percent interest ఉంటుంది, అండ్ మెచ్యూరిటీ బెనిఫిట్స్ మీద మీకు ఎటువంటి ట్యాక్స్ కూడా ఉండదు. అండ్ ఇన్ బిట్వీన్ మీరు ఎప్పుడైనా అమ్మేయాలి అనుకున్నా కూడా సెకండరీ మార్కెట్ ఉంటుందండి. సెకండరీ మార్కెట్లో మీరు ఎప్పుడైనా అమ్మేయచ్చు. అండ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు ఎగ్జిట్ రూట్ కూడా వాళ్ళే ఇచ్చారు. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు ఎప్పుడైనా వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు, బట్ ట్యాక్సెస్ అనేవి ఉంటాయి. బట్ మీకు ట్యాక్సెస్ కంప్లీట్లీ వద్దు అనుకుంటే మెచ్యూరిటీ పీరియడ్ వరకు మీరు ఆగాల్సి ఉంటుంది. So how it is different అంటే మీరు గోల్డ్ మనం బై చేసేటప్పుడు మన పిల్లల కోసం కానీ ఇంట్లో అమ్మాయిలు ఉంటే వాళ్ళ మ్యారేజ్ కోసం ఒక hundred grams, five hundred grams ఇలా అక్యుములేట్ చేయాలి ఎవ్రీ ఇయర్ కొంటూ ఉంటారండి. కానీ అక్కడ మనం చేసే మిస్టేక్ ఏంటంటే జిఎస్టీలు కడుతూ ఉంటాము, తర్వాత దాని మీద మనము <clears throat> ఇంకా ఆర్నమెంట్ అయితే ఇంకా చెప్పనే అవసరం లేదు. మనకి తరుగని ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి. సో మనం ఓన్లీ మార్చేటప్పుడు అఫ్కోర్స్ వాళ్ళు కంప్లీట్గా ఇస్తారండి, అది ఎన్ని గ్రామ్స్ ఉంటే అన్ని గ్రామ్స్ ఇస్తారు. కానీ మీరు కట్టిన జిఎస్టీ, మీరు కట్టిన ఈ వ్యాట్ ఏదైతే ఈ అడిషనల్ ఛార్జెస్ ఉంటాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ ఉంటాయండి. సో అవన్నీ కూడా మనకి వేస్ట్ అయిపోతాయి. సో మీరు ఎప్పుడైనా మీకోసం అయితే ఫిజికల్ మీరు కొనుక్కున్న మీ పిల్లల కోసం అక్యుములేట్ చేసేటప్పుడు అయితే definitely you can see this option అండి. Wonderful option for eight years తర్వాత మీకు మెచ్యూరిటీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది without any capital, without any gain, without any taxes on capital gain. So ఈసారి మనకి ఈ ట్వెల్త్ టు ఫిఫ్ సిక్స్టీన్త్ వరకు ఉందండి. మీరు ఏ బ్యాంక్కి వెళ్ళినా ఏ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు, ఈ బాండ్స్ని ఎలా బై చేసుకోవాలి అనేది. Or else you can contact us. So issue price అంటే మనకి ఇష్యూ ప్రైస్ అయితే six thousand two hundred and sixty three per gram పెట్టారండి. అంటే ఇది మనం ఒక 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 గ్రామ్ నుంచి మనం ఫోర్ కేజెస్ వరకు మనము బై చేసుకోవచ్చు ఈ బాండ్స్ని. సో ఒక గ్రామ్ ప్రైస్ వీళ్ళు issue price six two six three పెట్టారు. అదే మీరు ఆన్లైన్లో కొనుక్కున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు. That comes around six thousand two hundred and thirteen రూపీస్కి పర్ గ్రామ్ మీకు వస్తుంది. సో మీకు వీలుని బట్టి ఒక్క గ్రామ్ నుంచి మీరు ఎన్ని గ్రామ్స్ అయినా మీరు బై చేసుకోవచ్చండి. సో సో this is మీకు లిక్విడిటీ కూడా ఏమి ఇబ్బంది లేదు. ఎప్పుడైనా అమ్మేయాలి అనుకుంటే మీరు సెకండరీ మార్కెట్లో అమ్మేసుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా లోన్స్ కూడా కావాలి అనుకుంటే ఈ బాండ్స్ మీద మీకు లోన్స్ కూడా వస్తాయి. So as good as very good product అండి for the gold investment wise. మీరు చూసుకుంటే మన పిల్లల కోసం ఎవరికైనా మీరు బై చేయాలి ఒక ఫ్యూచర్లో వాళ్ళ కోసం బై చేయాలంటే ఇది safest and purest and secured way of investment in gold అండి. So try this. For any information, for any more doubts, you can uh, contact us or you can uh, comment us. Thank you. Thank you for watching this video. Please do subscribe this uh, channel for more updates.